గుర్తు పెట్టుకొని రాసి పెట్టుకొని అందరికంటే ముందు పార్లమెంట్ ఎన్నికల తర్వాత అందరికంటే ముందు ఒక ఇరవై ముప్పై మంది ఎమ్మెల్యేలు తీసుకొని ఫస్ట్ మనిషి జంపు కొట్టు ఎవడయా బీజేపీల కంటే ఇదే రేవంత్ రెడ్డి గారు మీరు యాద పెట్టుకోండి ఇప్పటికి నేను పది సార్లు అన్న ఈ మాట ఇప్పటికి నేను పది సార్లు అన్న ఈ మాట మీకు అనిపిస్తుంది ఆశ్చర్యంగా ఏ గట్లా పోతాడన్నా ఎవడన ముఖ్యమంత్రి పోతాడన్నా ఎవడనని మీకు అనిపిస్తుంది చూస్తలేమో మనం ఎలక్షన్ తర్వాత రేపు జరిగేది పక్కా ఒకటే ఇయాల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీకి నలభై సీట్ల కంటే ఎక్కువ వచ్చే పరిస్థితి లేదు నేనంటలేనిది మమతా బెనర్జీ అంటుంది ఇండియా అలయన్స్ లో ఉన్న పార్ట్నర్స్ అంటున్నారు దేశం మొత్తం కలిపి కూడా కాంగ్రెస్ కు నలభై సీట్ల కంటే ఎక్కువ వచ్చే పరిస్థితి లేదు మరి ఎవడా బీజేపీని ఎట్లా ఆపాలి ఎవరు గట్టిగా గొంతిప్పి కొట్లాడాలి కేంద్రంలా అంటే ఇవాళ దమ్మున్న నాయకులు ఉన్నారంటే ప్రాంతీయ నాయకులు ఉన్నారు ఒక మమతా బెనర్జీ ఒక కేసీఆర్ ఒక కేజ్రీవాల్ ఒక స్టాలిన్ ఇట్లాంటి నాయకులు ఉన్నారు తప్ప రాహుల్ గాంధీ గారితో ఊదు కాలది పీరు లేవది కాంగ్రెస్ పార్టీతో ఏమి కూడా కాదు అందుకే నేను అనేది మీరు కాంగ్రెస్ కు మైనారిటీ సోదరులు పొరపాటున ఒక్క ఓటు వేసినా అది అయ్యేది మళ్ళా బీజేపీకి అయితే తప్ప ఇంకోలకు కానే కాదు